ధరణి పోర్టల్ సమస్యలపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పెషల్ ఫోకస్ పెట్టింది. గత ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన ధరణి పోర్టల్లో సమస్యలు ఉన్నాయని గుర్తించిన రేవంత్ ప్రభుత్వం వాటి పరిష్కారంపై దృష్టి సారించింది. ఈ క్రమంలో ధరణి సమస్యల పరిష్కారానికి కమిటీ వేయగా ప్రభుత్వ ఆదేశాలతో దూకుడుగా వ్యవహరిస్తోంది. ధరణి పోర్టల్లో నెలకొన్న సమస్యల పరిష్కారమే లక్ష్యంగా వరుసగా భేటీలు నిర్వహిస్తోంది. సెక్రటేరియట్లో ధరణి కమిటీ మరోసారి సమావేశమైంది. ఈ సమావేశంలో చైర్మన్ కోదండరెడ్డి, కమిటీ మెంబర్లు, సీసీఎల్ఏ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ధరణి సమస్యల పరిష్కారానికి నిర్వహించిన సమావేశాలతో పాటు స్పెషల్ డ్రైవ్లో వచ్చిన అప్లికేషన్లపై సమీక్షించింది. ధరణి డ్రైవ్లో పరిష్కరించిన దరఖాస్తులపైన చర్చించింది. తెలంగాణలోని భూ సమస్యల పరిష్కారం కోసం రేవంత్ ప్రభుత్వానికి కీలక సూచనలు ప్రతిపాదించింది. జూన్ నాలుగవ తేదీలోగా రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న లక్ష ఫిర్యాదులను పరిష్కరించాలని నిర్ణయించింది. ముప్పై మూడు జిల్లాల్లో ధరణి సమస్యలపై రెండు లక్షల నలభై ఐదు వేల అప్లికేషన్లు పెండింగ్లో ఉండగా ఇప్పటికే లక్షన్నర కంప్లైంట్లను పరిష్కరించినట్లు ధరణి కమిటీ పేర్కొంది. ధరణిలో మొత్తం నూట పంతొమ్మిది తప్పుల్లో స్పెషల్ డ్రైవ్ తర్వాత డెబ్బై ఆరు తప్పులను పరిష్కరించాల్సి ఉందని కమిటీ గుర్తించింది. అలాగే నిషేధిత జాబితాలో ఉన్న భూముల ఆక్రమణలపైన ప్రధానంగా చర్చించినట్లు తెలుస్తోంది. ఇక పూర్తి స్థాయి రివ్యూల తర్వాత ధరణి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది కమిటీ. మొత్తంగా ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు ధరణి పోర్టల్ ప్రక్షాళనే లక్ష్యంగా కమిటీ వరుస సమీక్షలు చేస్తోంది.